Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the stars from tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Cake cut చేసేటప్పుడు అందరూ గట్టిగా చప్పట్లతో మేడంని ఆస్వాదించాలి. ఇప్పుడే కాదు, కేక్ కట్ చేసేటప్పుడు అందరూ గుర్తుంచుకోండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star from tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
So మరి కొద్దిసేపట్లోనే కేక్ కటింగ్ చేస్తున్నారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
family members అందరూ జాయిన్ అవ్వాలి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the stars from tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
song మారుద్దామా? Okay, అందరు వచ్చినట్టేనా? ఏమన్నా ఉన్నారా? బ్యాలెన్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు వచ్చారా? సార్ మీరు కూడా వచ్చేయండి. సో అందరూ వచ్చేస్తే కేక్ కట్ చేద్దాం. ఏంటో అర్థం కాల. షూర్, తప్పకుండా. కేక్ కట్ చేయలేదు ఇంకా, అందుకని మేము వెయిట్ చేస్తున్నాం.
మేడం కేక్ కట్ చేసేటప్పుడు అందరూ ఒకసారి గట్టిగా బర్త్డే విషెస్ చెప్దాం, ఓకేనా? Make some noise.
నీవే నేనంట, నీవెల్లేక నేనే
Ready?
వరమల్లే అందిందేమో
Count down ఇవ్వనా?
వెలలేని సంతోషాలే నీ సొంతం.
All of you smile please.
నీవే నీవే
అందరు నవ్వాలి సార్, మీరు నవ్వట్లేదు బ్యాక్ సైడ్. నవ్వండి సార్, ఆరోగ్యానికి మంచిది. రెడీ? రెడీయా? రెడీయా? One two three. Oh try చేయండి, అది కూడా రాలేదు. Wish you many more happy returns of the day Vasantha ma'am. ఇచ్చేసిన మా అందరి తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. వావ్ మేడం, మైక్ ఇస్తాను మేడం. ఎంత చక్కగా పాడుతున్నారు మేడం.
కలలని కన్నది నీవే, నా మెలకువ వేకువ నీవే, ప్రతి ఉదయం వెలుగయ్యింది నీవేగా.
అందరూ గట్టిగా హ్యాపీ బర్త్డే వసంత మ్యామ్ అని చెప్తారా? Come on all of you. Super.
Dear friends,
పుట్టినరోజు శుభాకాంక్షలు Vasantha ma'am, Happy birthday.
very happy birthday. God bless you on this wonderful day of yours.
ఆహా వచ్చింది మొత్తానికి. అందరూ అలానే ఉంటే బాగుంటుంది. ఒక సింగిల్ ఊరికే చిన్న స్టెప్,
Birthday to you.
ఎందుకంటే ఇది మేడంకి గిఫ్ట్ అనమాట మీ అందరి తరపు నుంచి.
Birthday to you. Happy birthday, God bless you. Happy birthday to you.
అయి అయిపోయిందంటే కేక్ పక్కకి తీసేద్దాం.
From old friends and new, from good hearts so true.
Sir కొంచెం కేక్ని సైడ్ సైడ్కి జరిపేసేయండి.
Love go with you.
Okay, మీ ముగ్గురు కూడా కొంచెం నించుంటే ఒక ఫైవ్ మినిట్స్. మంచి సాంగ్ పెట్టువా, ఫ్యామిలీ పార్టీ అలాంటివి ఏమైనా పెట్టు. అనగనగా ఓ అని మైకిల్ జాక్సన్ స్టెప్పులు చూపిను, సింపుల్గా చూపిస్తా.
రెడీ ఒకసారి హాయ్ చెప్పండి వీడియోకి అందరూ. హాయ్ అందరూ.
రాజుకు పుట్టిన కొడుకులు తెచ్చిన చేపల బుట్టలు ఒకటే ఎందుకు ఎండాలేదురా, అది ఒకటే ఎందుకు ఎండాలేదురా, అది ఎండేలోగా వానొచ్చిందిరా, పాయింటే ఆ వానల్లోన వరదొచ్చిందిరా, చేప ఎండేలోగా వానొచ్చిందిరా, ఆ వానల్లోన వరదొచ్చిందిరా.
సూపర్, కమాన్ అది
Get on the feet, no smoke on the streets. Everyone is something better do us what they think. Now rock everyone, we're on the run. Now hit the floor, move, move everyone. Now get the girl, now dance everyone. Now rock the show, now dance everyone.
Song change. Back side ఉన్న వాళ్ళు కూడా కొంచెం అలా అలా ఊపండి. ఏ కమాన్ అదే సూపర్ మేడం మీరు. Vasantha garu come on
Family party.
Sir వేయండి.
హే లైట్ సెట్టింగ్ అక్కర్లే, మైక్ సెట్టుతో పనిలే, మన ఇంటినే చేసేద్దాం డిస్కో థెక్కర్లే. హే నైట్ నైన్ అక్కర్లే, బయటికి వెయ్యలక్కర్లే, ఇలా మనం క్లబ్ అయితే పబ్బవుదా ఇల్లే. ఏ హ్యాపీగా గడిపేలా, ఏ ఫారెన్ కో వెళ్ళాలా, మనం ఉండే చోటే ఊటీ సిమ్లా గడపే దాటకర్లా. ఈ వంకే చాలే పిల్ల, మరి మంకీ లైపోయేలా, మన్నా పేదవడు అడిగేదెవడు, చలో చలో మరి చేసేద్దాం గోలా. It's a family party. It's a family party. It's a family party. It's a family party.
Okay change, ఒక్క సాంగ్ లాస్ట్. బ్యాక్ సైడ్ కొంచెం ముందుకు రండి మేడం, కొంచెం ముందుకు రండి. అది ఇది సాంగ్. మేడం కూడా గ్రీన్ కలర్ శారీ. లేడీస్ అంతా కొంచెం ఫ్రంట్ వస్తే బాగుంటుంది.
వాన చినుకులు ఎట్టా తడిపితే ఎట్టాగా ఆగుతుంది వయసే, నీ చురకలు అట్టా తగిలితే ఎట్టాగ లొంగుతుంది సొగసే.
ఆగవమ్మో అమ్మో ఎంత దురుసే, అరే అబ్బాయంటే అంత అలుసే, నీకు కళ్ళాలు వేసిక అల్లాడించాలని వచ్చా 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 అన్నీ తెలిసే.
వాన చినుకులు ఎట్టా తడిపితే ఎట్టాగ ఆగుతుంది వయసే. నీటి చురకలు అట్టా తగిలితే ఎట్టాగ లొంగుతుంది సొగసే.
వచ్చిందే మెల్ల మెల్లగా వచ్చిందే, క్రీమ్ బిస్కెట్ వేసిందే, గమ్మున కూసోని ఆడే, కుదురుగా నిల్సోని ఆడే, సన్న సన్నగా నవ్విండే, కుడికే గాయం చేసిండే, ముద్ద నోటికి పోకుండా మస్తు డిస్కో చేసిండే.
హే పిల్లారేనక్క పిల్లగాడొచ్చిండే, డిన్నరన్నాడే డేటు అన్నాడే, ఏలు పట్టుకోని తిరిగి నిన్ను ఉల్టా సీదా చేసిండే.
వచ్చిందే మెల్ల మెల్లగా వచ్చిందే, క్రీమ్ బిస్కెట్ వేసిందే, గమ్మున కూసోని ఆడే, కుదురుగా నిల్సోని ఆడే, సన్న సన్నగా నవ్విండే, కుడికే గాయం చేసిందే, ముద్ద నోటికి పోకుండా మస్తు డిస్కో చేసిందే.
పిల్లారేనక్క పిల్లగాడొచ్చిండే వచ్చిండే.
ఓకే, ఈ సాంగ్ లాస్టా?
హే పట్టు చీరనే కట్టుకున్నా కట్టుకున్నులో కట్టుకున్నా, టిక్కీ బొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నులో పెట్టుకున్నా, నడుముకు వడ్డాణం చుట్టుకున్నా చుట్టుకున్నులో చుట్టుకున్నా, దిష్టి సుక్కనే దిద్దుకున్నా దిద్దుకున్నులో దిద్దుకున్నా. పెళ్లి కూతురు వస్తావురో, నువ్వు యాడంగా వస్తావురో, చెయ్యి నీ చేతికిస్తాను రో, అడుగు నీ అడుగులేస్తాను రో, నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట. నీ బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడుగుడుగుడుగుడుగని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని. బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడుగుడుగుడుగుడుగని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని. చెరువు కట్ట పొంటి చేమంతివనం బంతివనం చేమంతివనం చేమంతులు తెంపి దండ అల్లుకున్నా అల్లుకున్నులో అల్లుకున్నా. మా ఊరు భాగం జూన మల్లెవనం మల్లెవనముల మల్లెవనం, మా మల్లెలు తెంపి బొల్లో నింపుకున్నా నింపుకున్నులో నింపుకున్నా. నువ్వు నన్నేలుకున్నావురో దండ మెల్లో నయ్యేస్తాను రో, నేను నీ ఏలు పట్టుకొని మల్లె జల్లో నయ్యేతాను రో. మంచి మర్యాదలు తెలిసిన దాన్ని, మట్టి మనుషుల్లోన పెరిగిన దాన్ని, నీ బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడుగుడుగుడుగుడుగని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని. బుల్లెట్టు బండెక్కి వచ్చే తప్ప గుడుగుడుగుడుగుడుగని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని. నే అవ్వసాటు వాడ పిల్లనయ్యో పిల్లనయ్యో ఆడ పిల్లనయ్యో, మా నాన్న గుండెల్లోన ప్రేమనయ్యో ప్రేమనయ్యో నేను ప్రేమనయ్యో. ఏడు గడపలల్లో ఒక్క దాన్ని రయ్యో దాన్ని రయ్యో ఒక్క దాన్ని రయ్యో, మా అన్నదమ్ములకు ప్రాణమయ్యో ప్రాణమయ్యో నేను ప్రాణమయ్యో.
వావ్, కమాన్,
అంటూ ఎన్నెల్లో ఎత్తుకొని ఎన్న ముద్దలు పెట్టుకొని.
మారుద్దామా? One more song. Ramulamma.
అయ్యో బాబోయ్, రెడీ.
ఏమే ఏమే భామా, ఏమే ఏమే భామా.
పట్టుకుంటే కందిపోవు పండు వంటి తిన్నదుంటే చుట్టు చుట్టు తిరుగుతారు మర్యాద. పట్టుకుంటే కందిపోవు పండు వంటి తిన్నదుంటే చుట్టు చుట్టు తిరుగుతారు మర్యాద. తాళి కట్టకుండా ముట్టుకుంటే తప్పుగాదా? మావ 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 మావ.
వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగి లాగి ప్రేమలోకి దింపు వాళ్ళు మీరు కాదా?
వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగి లాగి ప్రేమలోకి దింపు వాళ్ళు మీరు కాదా?
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు వింతగాదా? ఏమే ఏమే భామా,
ఏమే ఏమే భామా.
Come on. నువ్వు బాగా చేస్తావు అంట కదా.